భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల. ఈరోజు నేను బెండకాయ పచ్చడి చేస్తున్నాను. అది ఎలాగంటే రోట్లో చేస్తే ఎలాగా ఉంటుందో అలా, ఇది మిక్సీలో చేస్తూనే జస్ట్ 5 మినిట్స్లో సేమ్ స్ట్రక్చర్ వచ్చేటట్టు చేసుకుందాం. ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి అందులో పచ్చిమిరపకాయలు వేసి కొంచెం సేపు వేగనిద్దాం. పచ్చిమిరపకాయలని ఆయిల్లో వేయించేటప్పుడు స్మెల్ భలే ఉంటుంది కదండి. ఆహా, చాలా బాగుంది స్మెల్. ఎండుమిరపకాయలను వేయించినా కూడా అలాగే ఉంటుంది, చాలా బాగా నచ్చుతుంది ఆ స్మెల్. పచ్చిమిరపకాయలు ఒకసారి ఎలా ఉన్నాయో చూసాము. ఓకే, మగ్గింది. అందులో ఒక రవ్వంత పసుపు వేసేసి టమాటాలు బెండకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం పెద్ద పెద్దగానే, బెండకాయ ముక్కలు కూడా ఆ సైజు సరిపోతుందండి. ఈ సైజు మరీ చిన్నగా వస్తే ఇలాగ అయిపోతుంది. సో కొంచెం పెద్దగానే సైజు ఉండేట్టు కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. ఈ టమాటాల దాంట్లో ఉండే రసంతోనే అదంతా కొంచెం మంచిగా దగ్గరికి మగ్గిపోతుందండి. ఇంకా వాటర్ అవసరం లేదు. అలా టమాటాలు బెండకాయలు వేసిన తర్వాత కొంతసేపు మూత పెట్టి అలా మగ్గనిచ్చేస్తే ఇదిగో ఇలాగ మగ్గిపోతాయండి. ఇంకా మనం వాటర్ వేయనవసరంలా. ఇప్పుడు నేనేం చేస్తున్నాను అంటే ఉల్లిపాయలు మాకైతే చిన్నప్పుడు నానమ్మ ఏం చేసేది, అలాగే పచ్చిగా రోట్లోనే పక్కకి అలా నలగొట్టి వేసేది. ఎందుకంటే కట్ చేసి సన్న సన్నగా వేసేదానికంటే ఇలా నలగొట్టి అంటే చెక్క ముక్కలాగా అలా కట్ చేసి వేస్తే చాలా బాగుంటుంది చూడటానికి కూడాను, టేస్ట్ కూడా. సో అందుకని నేను అలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని అలా చేశాను. ఫస్ట్ ఏదైనా పచ్చడి చేసేటప్పుడు అండి పచ్చిమిరపకాయలు ముందుగా అంటే డివైడ్ చేసి మిక్సీలో వేసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు పచ్చిమిరపకాయలు ఒక 2-3 అయినా సరే విపరీతమైన కారం ఉంటుంది. అమ్మో, డైరెక్ట్ వేసేసామనుకోండి మనం ఇంకా అయిపోయేది, చాలా కారం ఉంటుంది. అందుకని ముందుగా పచ్చిమిరపకాయలు ఒక్కటి విడిగా వేసుకొని ఫస్ట్ మిక్సీ పడతాను. ఏ పచ్చడికైనా అంతే. చూడండి, చిన్నగా ఒక్క తిప్పి ఇలా తిప్పాలి మిక్సీలో కూడా. అప్పుడే ఏమవుతుందంటే చెక్క ముక్కలాగా రోట్లో నలగొడితే ఎలాగా, రోకలతో దంచితే ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఇప్పుడు నేను అంటే బెండకాయలు టమాటాలు ఉన్న ముక్కల్ని వేసుకొని ఎలా నేను మిక్సీ పడతానో చూడండి. మెయిన్ ఇక్కడ మనకు రోట్లో లాగా రావాలి అంటే మిక్సీ ఎలా పట్టాలి అనేది మనం మెయిన్ తెలుసుకోవాలన్నమాట. చాలామందికి కొంచెం బాగా ఫైన్గా ఉండటం ఇష్టం ఉంటుంది, అంటే బాగా మెత్తగా ఉండటం ఇష్టం ఉంటుంది. బట్ నాకైతే అలా ఇష్టం ఉండదు. అమ్మ వాళ్ళు ఎలా చేస్తారు, రోట్లో చేస్తే కొంచెం చెక్క ముక్కలాగా ఉంటుంది కాబట్టి అలాగే నాకు ఇష్టం. సో ఎలా తిప్పాలో చూడండి. జస్ట్ ఇట్లా పట్టుకొని ఒక్క తిప్పు ఇలా అని ఇలా అనాలంతే. మళ్ళీ ఇంకొకసారి జస్ట్ ఇట్లా అనాలి. ఇప్పుడు తీస్తేనే చూడండి ఎలా ఉంటుంది, చాలా వరకు మెత్తగా అయిపోతుంది. ఈ మాత్రం ఓకే, ఇంకింతకంటే మెత్తగా ఉన్నా బాగుండదు, అలా అని గట్టిగా ఉన్నా బాగుండదు. నేను టేస్ట్ చేశాను, నాకు కారం కొంచెం తగ్గినట్టు అనిపించింది. అందుకే నేను ముందుగా తీసి పెట్టుకున్న కారం ఉంది కదా, అది కూడా అందులో కలిపేసుకున్నాను. సో ఇప్పుడంతా కూడా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకొనేసి దాన్ని అంతా నీట్గా కలుపుకొని ఉప్పు కారం ఇవి కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకోవాలి. ఇప్పుడు నేను ఫస్ట్ ముందుగానే తీసి పెట్టుకున్నాను కదా, నలగొట్టి పెట్టాను కదా ఆనియన్ అంతా కూడా, అది కూడా అందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకోవటమే. చూస్తుంటేనే చాలా బాగుంది కదా నిజంగా అండి. జిగురు జిగురుగా చాలా బాగుంటుంది, నచ్చుతుంది అందరికి, కొంతమందికి నచ్చకపోవచ్చు కానీ. ఇక అయిపోయింది. నేను రైస్ కూడా పెట్టేశాను. రైస్ అయిన తర్వాత ఎప్పుడు తినాలా అని అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి. మేము కొంచెం పచ్చళ్ళు తక్కువ చేసుకుంటాం, ఎందుకంటే మా హస్బెండ్కి ఇంట్లో ఇష్టం ఉండదండి, అందుకని నేను ఎప్పుడో ఒకసారి చేస్తుంటాను. ఓకే, రైస్ పెట్టుకున్నాను. కొంచెం మెత్తగానే వండానులేండి, ఎందుకంటే అత్తయ్య గారు ఉన్నారు, ఆవిడ కోసమని రైస్ కొంచెం మెత్తగా వండాను. మాకు కూడా ఓకే. ఇప్పుడు ఆ పచ్చడి ఆనియన్ ముక్కలు కలుపుకొని తింటుంటే ఉందండి, చాలా బాగుంది నిజంగా. అప్పుడప్పుడు ఇలా రెగ్యులర్గా కాకుండా ఇలాంటి మన పాతకాలపు పచ్చళ్ళని ఏదో ఒక టైంలో కొంచెం చేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. సాటర్డే హాలిడే నేను ఇలా చేసుకొని తింటాను, హ్యాపీగా ఫీల్ అయ్యాను. నాకు చాలా బాగా నిజంగా రియల్ అండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఏదో వీడియో కోసం అని కదా, రియల్గా చాలా బాగుంది.